జిల్లాలో మూడవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పగడ్బందీ భద్రతా ఏర్పాట్లు చేసినట్లు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు. దేవరకొండలో ఎన్నికల సిబ్బందికి విధులపై బ్రీఫింగ్ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ, ఈ నెల 17వ తేదీన మూడో విడత దేవరకొండ డివిజన్ పరిధిలోని దేవరకొండ, చింతపల్లి, కొండమల్లెపల్లి, డిండి, చందంపేట, గుడిపల్లి, గుర్రంపోడు, నేరేడుకొమ్ము, పియ్యపల్లి మొత్తం 9 మండలాలలో 269 గ్రామ పంచాయతీలలో 2206 పోలింగ్ కేంద్రాలలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయని తెలిపారు. ఇందుకు సంబంధించి ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు ప్రతి మండలానికి సుమారు 200 చొప్పున 2000 మంది పోలీస్ సిబ్బందితో ప్రతి మండలానికి ఒక డీఎస్పీ స్థాయి అధికారి పర్యవేక్షణలో రూట్లుగా విభజించి ఎలాంటి సమస్యలు తలెత్తినా తక్షణమే అక్కడికి చేరుకుని పరిష్కరించడానికి సీఐ, ఎస్ఐ స్థాయి అధికారుల ఆధ్వర్యంలో striking force, special striking force ఏర్పాటు చేసి అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేసినట్లు ఎస్పీ వివరించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న సమస్యాత్మక, సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ పోలింగ్ కేంద్రాలను గుర్తించి నిఘా కట్టుదిట్టం చేయడం జరిగిందని అన్నారు. గత ఎన్నికలలో అల్లర్లు సృష్టించిన రౌడీ షీటర్లు, ట్రబుల్ మంగర్స్ ను బైండోవర్ చేయడం జరిగిందని అన్నారు. గ్రామాలలో ఎన్నికల సమయంలో ఎవరైనా ఎన్నికల ప్రక్రియకు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించినా, గొడవలు, అల్లర్లు సృష్టించినా ఎట్టి పరిస్థితులలో వదిలే ప్రసక్తే లేదని, వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇప్పటికే జరిగిన ఎన్నికలలో గొడవలకు పాల్పడిన వారిపైన కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవడం జరిగిందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమాలకు కట్టుబడి ఉండాలని అన్నారు. ఎన్నికల సమయంలో ఒక్కసారి కేసులు నమోదు అయితే భవిష్యత్తులో అనేక ఇబ్బందులకు గురవుతారని అన్నారు. జిల్లా ప్రజలు ఎలాంటి అభద్రతా భావానికి లోను కాకుండా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎస్పీ సూచించారు. ఎన్నికల రోజు పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలులో ఉంటుందని, ఐదుగురు అంతకంటే ఎక్కువ గుమిగూడరాదని అన్నారు. ఎన్నికల నిబంధనల ప్రకారం పోలింగ్ కేంద్రాల వద్ద 100 మీటర్ల వద్ద, 200 మీటర్ల వద్ద ప్రత్యేక నియమ నిబంధనలు ఉంటాయని వాటిని పాటించాలని అన్నారు. పోలింగ్ కేంద్రాలలోనికి సెల్ ఫోన్లు, వాటర్ బాటిళ్లు, ఇంకు బాటిళ్లు, పెన్నులు, అగ్నికి సంబంధించిన వాటికి అనుమతులు ఉండవని తెలిపారు. ఎలాంటి సమస్యలు ఉన్నా డయల్ 100 ద్వారా పోలీసులకు తెలియజేయాలని కోరారు. ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థులకు ఊరేగింపులకు, ర్యాలీలకు అనుమతి లేదని, బాణసంచా కాల్చడం, డీజేలు ఏర్పాటు చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. అనంతరం సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడుతూ ఎన్నికల విధులలో సిబ్బంది చేయవలసిన, చేయకూడని విధుల గురించి ముఖ్యమైన అంశాలను ప్రస్తావిస్తూ ప్రతి పోలీస్ అధికారి, సిబ్బంది ఎన్నికల ప్రవర్తనా నియమావళిని ఖచ్చితంగా పాటిస్తూ పూర్తి నిబద్ధతతో ఎన్నికల ప్రక్రియ పూర్తి అయ్యే వరకు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. విధి నిర్వహణలో ఏవైనా సమస్య తలెత్తినట్లయితే వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం అందించాలని, వ్యక్తిగతంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని ఎస్పీ స్పష్టం చేశారు. ఎన్నికలు ప్రశాంతంగా, పారదర్శకంగా జరిగేందుకు అన్ని శాఖలతో సమన్వయంతో పనిచేయాలని అన్నారు. ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బంది పూర్తి పారదర్శకంగా విధులు నిర్వహించాలని, ఏ వ్యక్తికి గాని పార్టీకి గాని మద్దతు ఇచ్చినట్లు దృష్టికి వస్తే శాఖాపరమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.